తెలుసు కదా, ప్రముఖ ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్ ఆమె ఎక్స్లో చేసిన ట్వీట్ అనేది ఒక రకంగా చాలా వివాదాస్పదంగా మారుతుంది. మరియు దాన్ని చాలామంది అంగీకరిస్తున్నారు, కొంతమంది అంగీకరించట్లేదు కూడా. అదేంటి అంటే, ఇప్పుడు మనందరికీ తెలుసు కదా, వికలాంగులు, దివ్యాంగులు ఉంటారు కదా, వాళ్ళకి ఐఏఎస్ సర్వీసుల్లో రిజర్వేషన్ కోట ఇవ్వటం సమంజసమేనా అని చెప్పేసి ఆమె ఒక క్వశ్చన్ అయితే రైజ్ చేయడం జరిగింది. ఈ క్వశ్చన్ రైజ్ చేస్తూ ఆమె కొన్ని కీలక విషయాలు కూడా వెల్లడించడం జరిగింది. ఇప్పుడు పైలట్ జాబుల్లో కానీ ఆసుపత్రి జాబుల్లో కానీ రిజర్వేషన్లు ఉండవు కాబట్టి ఇప్పుడు ప్రముఖ ఎంతో దేశానికి ఎంతో ప్రముఖమైన ఐఏఎస్లు మరియు ఐపీఎస్లు జాబులు ఉంటాయి కదా, ఈ ఐఏఎస్ ఐపీఎస్ జాబుల్లో రిజర్వేషన్లు కల్పించడం అవసరమేనా? ఎందుకు ఇట్లా రిజర్వేషన్ కల్పించడం అవసరం లేదు కదా, వాళ్ళకి ఇచ్చే రిజర్వేషన్ ఏదైనా కింది స్థాయి ఉద్యోగులకి రిజర్వేషన్లు ఇవ్వచ్చు కానీ ఇంత ప్రముఖమైన స్థాయికి రిజర్వేషన్లు అవసరమా అని చెప్పేసి స్మితా సబర్వాల్ అంటే వికలాంగుల్ని కొంచెం తక్కువ పరుస్తూ వాళ్ళ రిజర్వేషన్లు తగ్గించాలని కోరుతూ రేవంత్ రెడ్డికి అయితే ట్వీట్ చేయడం జరిగింది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వానికి రేవంత్ రెడ్డికి అయితే ట్వీట్ చేయడం జరిగింది. అంటే ఆమె అభిప్రాయాన్ని అయితే పంచుకోవడం జరిగింది, ఏంటంటే వికలాంగులకి రిజర్వేషన్ అవసరమా అని చెప్పేసి. అయితే ముఖ్యంగా ఆమె కొన్ని ఇన్సిడెంట్లు కూడా చేయడం జరిగింది. అయితే దీని మీద కొన్ని విమర్శలు అయితే వస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు వికలాంగులు అనేవాళ్ళు వాళ్ళు పుట్టుకతోనే వాళ్ళ యొక్క తప్పిదం లేకుండా పుడతారు కదా, వాళ్ళు ఉన్న స్థానాలకి అధిరోహించాలంటే మిగతా వ్యక్తులతో వాళ్ళు పోటీ పడాలంటే వాళ్ళకి కొంచెం తోడ్పాటు అవసరం. ఆ తోడ్పాటు అవసరం కాబట్టి ప్రభుత్వాన్ని గుర్తించి వాళ్ళకైతే రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. అయితే స్మితా సబర్వాల్ మీద ఇంకొక వర్గం కూడా ఆమెకు అనుకూలంగా, అంటే వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వచ్చు, కాకపోతే వేరే వేరే జాబుల్లో ఇవ్వచ్చు, కానీ ఇలాంటి ప్రముఖమైన జాబుల్లో ఇవ్వడం అవసరం లేదని చెప్పేసి ఆమెను సపోర్ట్ చేసే వాళ్ళు ఆమెను సపోర్ట్ చేస్తున్నారు, ఆమెను విమర్శించే వాళ్ళు కూడా ఆమెను విమర్శిస్తున్నారు. అయితే ఈ యొక్క ఎంటైర్ అంశం మీద ఆమె అయితే మరొకసారి వివాదాస్పదంగా మారిందని అయితే మనకైతే తెలుస్తుంది. దీని మీద మీ